సిద్ధిర్భవతు మే సదా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అభవ. మనను కాపాడేటువంటి వాడు ఎవరు? ముందుగా అమ్మా నాన్నలు. అమ్మా నాన్నల కంటే గొప్పవాళ్ళు. ఈ విధంగా జీవించాలి, ఈ విధంగా ప్రవర్తించాలి, ఆయా విషయాలన్నీ తెలుసుకొని ఒకటి కాదు రెండు కాదు నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది స్మృతులు, అష్టాదశ మహావిద్యలు అనేక. కాబట్టి అట్లాంటి మానవ స్థానాన్ని మనం పొందాలంటే గురువును ఆశ్రయించాలి. గురువు గారిని ఆశ్రయిస్తే స్థానాన్ని అలంకరించగలిగినారు. అట్లాంటి గురువుల్లో మన భారతదేశంలో గురువు యొక్క గొప్పతనాన్ని లోకానికి చాటి చెప్పినటువంటి మహానుభావుడైనటువంటి సర్వశ్రీ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మ దినోత్సవమే ఉపాధ్యాయ దినోత్సవంగా మారడానికి వారి కృషి అమూల్యమైంది. అట్లాంటి వారి యొక్క స్మరణ చేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుంటూ ఉన్నాము.
ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మా పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ప్రతి విషయంలో గురు సంరక్షణలో మరి పిల్లలందరూ ఉంచబడతారు. మరి ఈరోజు ఏ దేశమన్నా ఏ దేశంలో ఉన్న ప్రముఖులందరూ కూడా వారు ఒకనాటి ఈ గురువుల యొక్క శిష్యులని మనందరము తెలుసుకోవడం తప్పదు. అందుకనే ఈ భూభవ ప్రపంచంలో ఏ దేశం కూడా ముందడుగులో ఉండాలన్నా అది ఒక గురువుకే సాధ్యం. ఉదాహరణకు మనం సింగపూర్ని తీసుకున్నటువంటి మరి అక్కడ గురువుకున్న స్థానం ఎటువంటిదంటే మన దేశంలో కలెక్టర్కు ఉన్న స్థానం కంటే ఉన్నతమైనది. గురువు యొక్క సలహా లేనిది వారు ముందుకు వెళ్ళరు. అందుకనే వారు ఈరోజు ఇంత మన దేశంలో ఉన్నటువంటి ఒక జిల్లా మాదిరి ఉన్నటువంటి సింగపూర్ ప్రపంచంలోని విద్యావంతులను చూస్తే ప్రథమ స్థానాన్ని ఆక్రమించింది, అభివృద్ధిలో చూస్తే కూడా ప్రథమ స్థానాన్ని ఆక్రమించింది. మరి ఈ గొప్పతనం అంతా కూడా ఉపాధ్యాయులు అని చెప్పక తప్పదు. మేము గత యాభై సంవత్సరాల క్రితం ఈ పాఠశాలను ప్రారంభించి మరి ఎటువంటి లాభాపేక్ష లేకుండా హోల్సేల్ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ నుండి దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజు ఇది ప్రారంభించడం జరిగింది. మరి ఆ రోజు ఈ పాఠశాలలో దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థులు మరి చదువుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. మరి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎంతో ఉన్నతమైన స్థానాల్లో మరి అలంకరించున్నారు. మరి అంతే ఘనత కూడా మరి మా శర్మ గారి టీం అప్పుడు చాలా మంది ఉండే వారు దురదృష్టవశాత్తు అందరూ రిటైర్ అయిపోయి వెళ్ళిపోయారు. మరి ఈ పాఠశాలను యాభై సంవత్సరాలు నిర్విరామంగా కొనసాగిన తర్వాత మేము గత ఏడు సంవత్సరాల క్రితం సెక్రటరీగా ఉన్నప్పుడు మరి ఈ పాఠశాల ఇక్కడితో ఆగిపోకూడదనే ఉద్దేశంతో ఈ ఇంగ్లీష్ మీడియం ప్రారంభించడం జరిగింది. అప్పుడు నర్మదా మేడం టీంకు ఈ స్కూల్ అప్పచెప్పినాము. అప్పటి నుంచి వాళ్ళందరూ కూడా ఈ స్కూల్ ముందుకు వెళ్తా ఉంది. అయితే ఈ సందర్భంగా ఉపాధ్యాయులందరూ కూడా నా వినతి, ఎట్లా పాతది తెలుగు మీడియం స్కూల్ యాభై సంవత్సరాలు ముందుకెళ్ళిందో అలాగే ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా యాభై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంచుతున్నాను. మీకు దీనికి సంబంధించిన ఎటువంటి నిధులైనా కానీ మా పద్మశాలి హోల్సేల్ అన్న క్లాత్ మాస్టర్ నుంచి మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి టీచర్స్ అందరూ కూడా ఈ పిల్లలందరినీ కూడా మరి మంచి స్థానంలో నిలబడడానికి మీరందరూ మీ శాయశక్తులా కృషి చేయాలని కోరుకుంటూ మరొక్కసారి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ధన్యవాదాలు సార్. లోకంలో ఒక విద్యావంతుడైతే సమాజం మొత్తాన్ని కూడాను ఒక తయారు చేయాలి అని శ్రీ పద్మశాలి ఉన్నత పాఠశాలకు సంబంధించినటువంటి పునాది రాళ్ల మాదిరిగా నిలిచినటువంటి ఏ ప్రముఖులైతే ఉన్నారో వారికి మేము సదా రుణపడి ఉంటాము. సామాన్యమైనది కాదు. ఇక్కడ ఎందరెందరో మహానుభావులుగా తయారైనటువంటి స్థలం. ముఖ్యంగా చెప్పాలంటే వెంకట్రాజు ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థియే. అంతేకాకుండా ప్రస్తుతము ఈ అసోసియేషన్స్ వారు, అంటే శ్రీ పద్మశాలి ఉన్నత పాఠశాలకు సంబంధించినటువంటి అసోసియేషన్ వారు గట్టి సంకల్పంతో ఆంగ్ల మాధ్యమం కూడా ప్రారంభించాలి అనే మంచి ఆలోచనతో ప్రారంభించి విజయవంతంగా ముందుకు సాగుతూ ఉన్నది అని చెప్పి మా అధ్యక్షులు గారు చేస్తున్నాము. ఇప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు శ్రీ పెంట దత్తాత్రేయ గారు వారి అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతూ.
చిల్క వెంకటేశం గారికి, కోశాధికారికి బిందు రాధాకృష్ణ గారికి, మరియు సభాధ్యక్షులు కన్నా శ్రీను గారు, క్లాత్ మర్చెంట్ ప్రెసిడెంట్ గారికి, మరి బాల మురళి సెక్రటరీ గారికి, వీరందరికీ నా యొక్క మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు సెప్టెంబర్ ఐదు దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే మీ అందరికీ తెలుసు అనుకుంటా, టీచర్లకు పంతులు గారు ఇప్పుడు చెప్పారు. ఏంటంటే మన పెద్దలు స్వర్గీయ శ్రీ సర్వపల్లి రాధాకృష్ణ గారు ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మన భారత రాష్ట్రపతిగా ఎదగడం జరిగింది. సెప్టెంబర్ ఐదు వారి జన్మదినోత్సవం ఈరోజు కాబట్టి ఈ జన్మదినోత్సవం కాబట్టి కారణంగా వారి గౌరవార్థము విద్యార్థుల భవిష్యత్తు తరంలో ఉన్నతంగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులను గౌరవించేందుకు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి సర్వపల్లి రాధాకృష్ణ గారు పెద్ద గొప్ప వ్యక్తి, విద్య ఒక టీచర్గా ఉండి తను ఇంత పెద్ద పదవికి ఎదిగినాడు కాబట్టి మరియు వారికి అందరు ఈరోజు జరుపుకోవడము గర్వకారణము, మన టీచర్లకు కూడా గర్వకారణము. ఉపాధ్యాయులు అంటే తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు మన భావి భవిష్యత్తు పిల్లలని మరి అందరినీ తీర్చిదిద్దడం, ఒక పొలిటికల్ లీడర్లను కానీ ఐఏఎస్ ఆఫీసర్లను కానీ తీర్చిదిద్దాలంటే టీచర్లే. కాబట్టి టీచర్లకు ఎప్పుడు మనం గురువుగా భావిస్తాము. ఇది మంచి దినం ఈరోజు. కాబట్టి ఇక్కడికి ఇక్కడ ఉన్న టీచర్లు మరియు ఇప్పుడు కన్నా శ్రీను గారు ఈ స్కూల్ నడపడం అంటే చాలా గొప్పతనము. ఎందుకంటే ఒక మన చిన్న ఇల్లు నడుపుకోవడమే చాలా ఇది ఉంటుంది. ఇది రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న స్కూల్ అని నాకు తెలిసింది. మరి ఇంకోటి పద్మశాలి స్కూల్ అనేది ఒక కులం మీద ఎక్కడ ఇవ్వరు. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై మన ఎప్పుడంటే తెలుగుదేశం పీరియడ్లో డి సత్యనారాయణ అప్పుడు ఇచ్చిందని నాకు తెలుసు. కాబట్టి ఈ స్కూల్ అదే విధంగా పద్మశాలి స్కూల్గా పేరు నడపడము మన క్లాత్ మర్చెంట్ గారికి ఎప్పుడు మనం అందరం రుణపడి ఉంటామని నేను సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకా ముందు కూడా వారు ఇదే విధంగా చేయాలని మా మేము మా కొండ లక్ష్మణ్ బాపూజీ మేమేంటంటే మొన్న టీచర్ మన పిల్లలకు టెన్త్ కానీ ఇంటర్మీడియట్ పాస్ అయిన పిల్లలకు ప్రతిభా పురస్కారాలు చేసినాము జూన్లో. Tenth first second intermediate first second వాళ్లకు మూడు నాలుగు వేలు మూడు వేలు రెండు వేలు చొప్పున మరి వాళ్ళకు శాలువలతోటి సర్టిఫికేట్లు ఇచ్చి సన్మానం చేయడం. ఎందుకంటే వాళ్ళకు ఒక ప్రోద్బలం చేసి ఎంకరేజ్మెంట్ కోసం చేసినాం కాబట్టి ఇది ఒక రాజకీయ లబ్ధి కోసం కాదు అని సభాముఖంగా అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరియు ఎందుకంటే మా కొండ లక్ష్మణ్ బాపూజీ ఉద్దేశం ఏంటంటే మనం సేవా దృక్పథం అనేది ఒకటి మాకు అనుకోకుండా మేము నిన్న మొన్న బిల్లమహేష్ గారు కానీ సత్యరాజు గారు కానీ శ్రీమతి రవి గారు కానీ మేము అందరం సభ్యులం అనుకున్నాము. మన పద్మశాలి ఒక స్కూల్ ఉన్నది, దాని గుర్తింపు రావాలంటే మనం కూడా కొంచెం దాన్ని గుర్తింపు చేయాలంటే మనం కూడా ముందుకు పోదాము చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళతో నేను సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఒప్పుకొని మన పద్మశాలీలకు మనం చేరుకోవడం ఇది ఒక మంచిదనం అన్న ఉద్దేశంకి మేము సన్మానం చేద్దాం ఉద్దేశం కోసం ఇక్కడికి వచ్చినాము. దానికి మన కన్నసింగ్ గారు కానీ విఠల్ గారు కానీ ఒప్పుకున్నందుకు మా యొక్క కొండ లక్ష్మణ్ బాపూజీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటాము. మరియు ఇటువంటి కార్యక్రమాలు ఇంకేదో మేము చేస్తామని సభాముఖంగా చెప్పుకుంటున్నాము. సమయం లేదు కాబట్టి ఇక్కడికి విచ్చేసిన టీచర్లు కూడా మంచి శ్రద్ధతోటి చెప్తున్నారు. మరి ఇంతకుముందు తెలుగు మీడియం ఉండేనట, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉంది. మనం వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఇప్పుడు చిన్న పిల్లలు, మరి రేపు వీళ్ళే పెద్ద పెద్ద లీడర్లు, ప్రెసిడెంట్ కావచ్చు, సీఎంలు కావచ్చు, ఏదో కావచ్చు. అంటే ఆ యొక్క దానికి సహకారం మీ టీచర్లదే, ఇంకా వేరే వాళ్ళది కాదు. తల్లిదండ్రుల కంటే ముఖ్యం టీచర్లది. మేము చిన్నగా ఉన్నప్పుడు టీచర్లు కోదండాలు ఎక్కిస్తుంది, కింద అగ్గి పెడుతుంది, ఇట్లా కొడుతుంది, చేస్తుంది. కానీ ఇప్పుడు అటువంటి లేదు. ఎందుకంటే అప్పుడు మాకు ఇంత మంచి ఫెసిలిటీస్ లేవు, సౌకర్యాలు లేవు, మాకు ఇంత మంచి దుస్తులు లేవు, పుస్తకాలు లేవు. మేము చదువుకునేటప్పుడు పుస్తకాలు సెకండ్ మూడో తరగతి పాస్ అయితే నాలుగో తరగతి వాళ్ళని మేము కొనుక్కుంటుండే సగం ధరకు. అట్లా చదువుకున్నాం మేము. చదువుకొని మేము గవర్నమెంట్ స్కూల్లో చదివి మేము కూడా ఒక నేను ఒక తహసీల్దార్గా రిటైర్ అయ్యాను. నేను పద్మశాలి సంఘము, నేను ఎన్జిఓస్ కాలనీ అధ్యక్షుని, మరి కొండ లక్ష్మణ్ బాపూజీ అధ్యక్షుని, మరి టీచర్స్ మన N G Os colony government employee committee సెక్రటరీగా పనిచేస్తున్నాను.
అసోసియేషన్ కార్యవర్గం కూడా మాకు సహకరించినందుకు మా అభివృద్ధి కమిటీ ద్వారా వారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ నేడు మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి శుభాకాంక్షలు తెలుపుతూ, నేను గతంలో ఒక నాలుగైదు సార్లు మీ స్కూల్కి రావడం జరిగింది. పంద్రా ఆగస్టుకు కానీ, ఛబ్బీస్ జనవరికి కానీ, డాక్టర్స్ డేకి కానీ నేను ప్రతి ప్రోగ్రాంలో మీ దాంట్లో పార్టిసిపేట్లో ఉంటాను. కాబట్టి నేను మీ క్లాత్ భవన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా ఇప్పుడున్న వైస్ ప్రెసిడెంట్ చిల్క విఠల్ గారికి కూడా ఒకటే, అవధూత విఠల్ గారు కూడా ఒకటే కోరుకోవడం, ఈ స్కూల్ కోసం మా సహాయ సహకారాలు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా మేము మా కమిటీ తరఫు నుంచి మా కమిటీ వారితో మాట్లాడి దీనికి పబ్లిసిటీ కొరకైనా, డెవలప్మెంట్ కొరకైనా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి ఎల్లప్పుడూ మేము ముందుంటామని కూడా ఈ వేదిక నుంచి మీకు హామీ ఇస్తున్నాము. తల్లిదండ్రులు తర్వాత మన గురువులే ప్రధానం కాబట్టి ఆ గురువులు చెప్పినట్టు మన పిల్లలు చదువుకుంటే రేపు కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, చీఫ్ మినిస్టర్లు కావచ్చు, ప్రైమ్ మినిస్టర్లు కావచ్చు, రాష్ట్రపతి కూడా కావచ్చు. కాబట్టి పిల్లలందరూ టీచర్లు చెప్పిన ప్రకారం నడుచుకుంటే ఖచ్చితంగా మీకు ఆ సరస్వతి తల్లి కనికరిస్తుందని కూడా మీకు హామీస్తూ, పిల్లలకు కూడా ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినందుకు అందరికీ మా కమిటీ ద్వారా పేరు పేరున ధన్యవాదాలు. జై మార్కండేయ, జై పద్మశాలి.
మన ఉపాధ్యాయ వృత్తికి మాత్రమే ఉంది. అటువంటి ఉపాధ్యాయులను ఈరోజు సన్మానించుకోవాలనే సదుద్దేశంతో మన కొండా లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ సభ్యులకు నా యొక్క శుభాకాంక్షలు.
ఈ యొక్క పద్మశాలి ఉన్నత పాఠశాల కార్యవర్గానికి, అలాగే క్లాత్ భవన్ అధ్యక్షులు సెక్రటరీ గారికి, మరియు మా యొక్క కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడైనటువంటి పెంటం దత్తాత్రేయ గారికి, మరియు మా యొక్క కార్యవర్గానికి ఈ యొక్క ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు మీ అందరికీ, టీచర్స్ అందరికీ తెలియజేయడం జరుగు-, జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడనే ఏర్పాటు చేయడమై ఏర్పాటు ఏర్పాటు చేయాలని చెప్పి మా కమిటీ వారందరము ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉపాధ్యాయులందరికీ మన ఉపాధ్యాయులు, మన పద్మశాలి సమాజం, మన పద్మశాలి స్కూల్ ఉంది కాబట్టి దాన్ని అభివృద్ధి అభివృద్ధిలో నడిపిస్తున్నారు. దానికి మన అంతు వాళ్ళకు వాళ్ళకు కోఆపరేషన్ చేసే విధంగా టీచర్స్ ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారి అందరికీ కూడా మా కమిటీ ద్వారా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మా యొక్క ఏదైతే మొన్న స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగిందో, చేనేత దినోత్సవం నాడు సన్మానం చేయడం జరిగిందో, అక్కడ ఏదైతే పద్మశాలి చేనేత, చేనేత ఆఫీస్లో పోయి ఇక్కడే పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి టీ-, టీచర్స్ ఇక్కడనే ఏర్పాటు చేయడానికి కన్నా శ్రీనివాస్ గారికి అడగడం జరిగింది. అన్న మనకి అనుకుంటున్నామంటే తప్పకుండా నేను మేడంతో మాట్లాడి నేను టైం తీసుకుంటా అని చెప్పిన ఆ యొక్క టైం ఇచ్చినందుకు మాకు మా యొక్క కమిటీకి కోఆపరేట్ చేసినందుకు మేము కూడా మా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా యొక్క కమిటీ వారు ఏదైతే మన స్కాలర్షిప్ ఇవ్వడం జరిగిందో అదే విధంగా ఏదైతే ఇప్పుడు ఎనిమిదవ తరగతి వరకు ఇక్కడ స్కూల్ నడప నడపడం జరుగుతుంది. ఈ యొక్క దీన్ని ఇలాగే పొడిగించుకుంటూ పోవాలా. మా యొక్క కమిటీ తరఫున ఏదైతే అన్న బిల్లా మహేష్ అన్న గారు చెప్పారో, మా యొక్క ఏదైతే సహాయ సహకారాలు ఉంటాయన్నారో పెన్స్ కానీ బుక్స్ కానీ మన కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫున పిల్లలకు మనము ఏమన్నా తీసుకొచ్చి ఇద్దాం, మనం ఇస్తే ఎందుకంటే బాగుంటుందని చెప్పి నా యొక్క మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే వారికి మేము ఒకటి అనుకున్నాము, ఏంటంటే ఈరోజు డ్రాగన్ ఫ్రూట్స్ తెద్దామని అనుకున్నాం మేము, కానీ అవి మాకు దొరకలేకపోయింది మాకు. ఎందుకంటే మాకు డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చి పిల్లలందరికీ ఇద్దామని ఆలోచన ఉండే, మాకు సంకల్పం ఉండే మాకు, అది మాకు అందుబాటులో దొరకలేదు. కానీ ఏదైనా ఒక రోజు టైం తీసుకొని ఆ డ్రాగన్ ఫ్రూట్స్గా మేము తీసుకొచ్చి పిల్లలందరికీ మా కమిటీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఇంత చక్కటి అవకాశం ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చేస్తున్నాను. కంపల్సరీ ల్యాబ్ అంటే మీనాక్షి నర్సింగ్ హోమ్ అని మీనాక్షి హాస్పిటల్లో ల్యాబ్ ఉంది. మీరు అక్కడ అడ్రస్ చెప్పి పంపించండి మేడం. ఇక్కడ ఉన్న అన్న అన్నగారి దగ్గర నంబర్ ఉంటుంది.
విద్యార్థులు చెప్పండి. అజ్ఞాన తిమిర తస్మై శ్రీ గురవే నమః. విద్యా దదాతి యాతి పాత్రతాం పాత్రత్వాత్ ధనమాప్నోతి దానాత్ ధర్మం తతః సుఖం. చదువుకున్నవాడే గొప్పవాడవుతాడు.
శ్రీ గాలిపల్లి నారాయణ సార్ గారు కొండా లక్ష్మణ్ బాపూజీ కమిటీకి కార్యవర్గ సభ్యులు సలహాదారులుగా ఉంటూ మనందరికీ కూడాను చిన్న సాధించారంటే ఇంతకుముందు ఎక్కువ శాతం ఎక్కువ శాతం ఉపాధ్యాయులు.